ఢిల్లీ రైల్వే స్టేషన్లోని 14, 15 కంపార్ట్మెంట్లలో అలాగే ప్లాట్ఫామ్లపై ఈ ఘోరం జరిగింది. ఘటనపై రైల్వే శాఖ అత్యున్నత స్థాయి విచారణకు ఆదేశించింది. తొక్కిసలాట నేపథ్యంలో రద్దీని నివారించేందుకు 4 ప్రత్యేక రైళ్లను ఏర్పాటు చేశామని రైల్వే మంత్రి అశ్విని వైష్ణవ్ తెలిపారు. అనూహ్య రద్దీ కారణంగా తొక్కిసలాట జరిగినట్లు కూడా వెల్లడించారు. మరి దీని మీద మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి పవన్ అందిస్తారు. పవన్, చెప్పండి.
ఢిల్లీ తొక్కిసలాటకు సంబంధించి ఇప్పటికే దర్యాప్తు కూడా తీవ్రంగా చేశారు. అంతేకాకుండా రైల్వే సంబంధించిన సీసీ ఫుటేజ్ కూడా పోలీసులు సేకరించారు. అయితే రైల్వే స్టేషన్ లో ఆర్పీఎఫ్ సిబ్బంది కొరత ఉన్నట్లుగా తెలుస్తుంది. ఎందుకంటే ఆర్పీఎఫ్ సిబ్బందిని కుంభమేళకు తరలించినట్లుగా తెలుస్తుంది. దీంతో యొక్క భక్తుల రద్దీకి సంబంధించి కూడా అధికారులు ఆ యొక్క సరైన సదుపాయాలు కల్పించని నేపథ్యంలోనే ప్రధానంగా యొక్క తొక్కిసలాట జరిగింది. 18 మంది మృతి చెందారు. అయితే ఇందులో చూస్తే 14 మంది మహిళలు, 4 చిన్నారులు ఉన్నట్లుగా దీనికి సంబంధించి కూడా పూర్తిగా తెలుస్తుంది. అయితే ఇప్పటికే ఈ యొక్క దీనిపైన కూడా రైల్వే మంత్రి అశ్విని వైష్ణవ్ మాత్రం ప్రధానంగా దర్యాప్తు కూడా ఇద్దరు కమిటీ సభ్యులను కూడా వేశారు. ఆ కమిటీ సభ్యులతో దర్యాప్తు కూడా కొనసాగుతుంది. అయితే ఇందులో చూస్తే మాత్రము అధికారుల అంటే రైల్వే సంబంధించిన అధికారుల కొంత నిర్లక్ష్యం వలన ఇంత పెద్ద ప్రమాదం కూడా చోటు చేసుకుంది. అయితే మొదటగా 14, 15 ప్లాట్ఫామ్ పైన కూడా కుంభమేళా వెళ్లేందుకు కూడా చాలా మంది భక్తులు, ప్రయాణికులు అక్కడికి చేరుకున్నారు. అయితే అప్పటికే ప్రయాగ్ రైలుకి సంబంధించి అక్కడ ఒక రైలు వేచి ఉంది. అయితే ఇందులో రైలు రావడంలో కొంత ఆలస్యం అయిన నేపథ్యంలో వేరే ప్లాట్ఫామ్ పైకి వస్తుంది రైలు అని చెప్పి ఒక్కసారిగా అనౌన్స్మెంట్ కూడా చేశారు. దీంతో ప్రజలంతా కూడా భక్తులు ఒక్కసారిగా రైల్వే ప్లాట్ఫామ్ వద్దకు చేరుకోవడానికి పరుగులు తీశారు. పరుగులు తీసిన నేపథ్యంలోనే ఒక తొక్కిసలాట కూడా చోటు చేసుకుంది. దానికి సంబంధించి కూడా పూర్తిగా దర్యాప్తు కూడా కొనసాగుతుంది. ఇందులో ఎవరిదైతే నిర్లక్ష్యం ఉంటుందో కంపల్సరీగా వారిపైన చర్యలు తీసుకునేందుకు ప్రధానంగా ఇప్పటికే అన్ని చర్యలు కూడా అంటే నివేదిక ఆధారంగా కూడా చర్యలు తీసుకుంటారు. మరోవైపు చనిపోయిన ప్రతి ఒక్కరికి కూడా 10 లక్షల ఎక్స్గ్రేషియాతో పాటు ఆ తీవ్రంగా గాయపడ్డ వారికి 2,50,000, మైనర్ గాయపడ్డ వారికి మాత్రము 1,00,000 రూపాయలు ఇస్తామని చెప్పి కూడా ఇప్పటికే కేంద్రం ప్రకటించింది.
Right Pawan, thank you.